రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ అధికారులతో బుధవారం తిక్కన ప్రాంగణంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. సమావేశంలో జిల్లా collector O Anand, joint collector K Karthik, deputy mayor Roopku Yadav, RDO Sunny Vamsi Krishna, పలువురు జిల్లా అధికారులున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. రాజధాని విషయంలో పారదర్శకంగా ఉంటాం, ఎలాంటి అవకతవకలు ఉండవు, ఎస్ఎస్ఆర్ రేట్ల ప్రకారమే చేస్తాం, గత ప్రభుత్వం లాగా ఫండ్స్ మేము డైవర్ట్ చేయం, బడ్జెట్ లో రాజధానికి 6,000 కోట్లు కేటాయించాం, అవసరమైతే ఇంకా నిధులు ఇస్తామని ముఖ్యమంత్రి చెప్పారు.
మాట్లాడిన మాటలు వింతగా ఉన్నాయి. ఎందుకంటే ఈ మధ్య నేను ఒక 4 రోజుల క్రితం చాలా క్లారిటీగా చక్కగా చెప్పా. ఏమని, అమరావతి క్యాపిటల్ సిటీకి 217 చదరపు కిలోమీటర్లు కట్టే క్యాపిటల్ సిటీకి ఏదైతే ఖర్చు అవుతుందో ఒక్క పైసా కూడా ప్రజల మీద భారం ఉండదు. ప్రజలు కట్టే ట్యాక్సుల ద్వారా అమరావతి క్యాపిటల్ సిటీలో ఖర్చు పెట్టమని చాలా నిక్కచ్చిగా చెప్పా. ఎలా అని కూడా చెప్పాను. అక్కడ 5,000 ఎకరాలు యాక్చువల్గా ల్యాండ్ పూలింగ్ ద్వారా తీసుకున్నాం. ల్యాండ్ పూలింగ్ ద్వారా తీసుకునేటప్పుడు ముందే ప్లాన్ చేసాం. ఎన్ని ఎకరాలు మనకు నెట్ మిగులుతుంది, దాదాపు 8,000 ఎకరాలు ఉంది. అందులో ఒక 3,000 ఎకరాలు గ్రీన్ అండ్ బ్లూ పోయింది. గ్రీన్ అండ్ బ్లూ పోతే 5,000 ఎకరాలు నెట్ ఉంది. ఈ 5,000 ఎకరాల్లో సుమారుగా ఒక 1,000 నుంచి 1,200 ఎకరాలు డిఫరెంట్ నేషనల్ ఇన్స్టిట్యూషన్ ఇంటర్నేషనల్ పిలుస్తున్నాం. విట్ కావచ్చు, ఎస్ఎంఆర్ కావచ్చు, అమృతమే కావచ్చు, ఇలా పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్స్, పెద్ద పెద్ద స్కూల్స్, కాలేజీలు, అనేక ఇండస్ట్రీస్ వాళ్ళు ఇన్వైట్ చేస్తున్నాం. ఎగ్జాంపుల్ ఎల్ఎన్టీ వాళ్ళు కంబైన్డ్ స్టేట్లో ఫస్ట్ హైటెక్ బిల్డింగ్ కట్టింది హైదరాబాద్లో. వాళ్ళు వచ్చారు, సార్ కంబైన్డ్ స్టేట్లో హైటెక్ బిల్డింగ్ కట్టాము, ఆ తర్వాత హైదరాబాద్ మొత్తం డెవలప్ అయింది. అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక హైటెక్ బిల్డింగ్ కడతామన్నారు. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా 10 acres land sanction చేశారు. ఇలా ఒక 1,000 నుంచి 1,200 ఎకరాలు డిఫరెంట్ నేషనల్ ఇంటర్నేషనల్ మిగిలిన ల్యాండ్ని పక్కన పెట్టి పెడుతున్నాం, దాన్ని అమ్మటంలా. అది యాక్చువల్గా ఐటమ్ మోడల్, టెండర్ పిలిచింది ఐటమ్ మోడల్. బీసీలకి ఏం చేశారు చెప్పండి? ఎందుకు కట్టలేదు? ఎస్సీలకి ఎందుకు కట్టలేదు చెప్పండి? అవి చెప్పరు. ఎందుకు చెప్తారు? కట్టించలేరు. కానీ మేము అలా కాదండి. ఇప్పుడు ఈ నెలైంది, నేను ఇంతవరకు వాటి విషయం చెప్పలేదు. ఇప్పుడు ఎందుకు ఎత్తున్నానంటే ఖజానా ఇప్పుడిప్పుడు కొద్దిగా కుదుట పెడితే బెటర్ అవుతుంది కాబట్టి ఈరోజు బడ్జెట్ కూడా వచ్చింది, ఫుల్ బడ్జెట్ పెట్టారు. దాంట్లో కొంత యాక్చువల్గా దానికి అడిగాం, ఆ రెండు కూడా చేస్తున్నారని మీకు అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా నెల్లూరులో ఏదైతే రామిరెడ్డి కెనాలు, ఉయ్యాల కాలువ లాంటివి ఉన్నాయో ఇవన్నీ కూడా క్లోజ్ చేయాలి. అండర్గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ జరుగుతుంది, అది ఒక సంవత్సరం అవుతుంది. దోమలు లేని నగరం కావాలంటే అండర్గ్రౌండ్ డ్రైనేజ్తో కూడా నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాను, కెనాల్స్ ఏది ఉందో వాటికి రివిట్మెంట్ కట్టి పైన స్లాబ్ వేయాలి. ఏ గడ్డ ఉంటే దాంట్లో నుంచి దోమలు మీ ఇంటికి వస్తాయి. దానికి కూడా యాక్చువల్గా బడ్జెట్లో పెట్టించారు, శాంక్షన్ చేశారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.